తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ధనస్సు రాశివారి చుట్టూ ఓ మహాశక్తి వీరిని గమనిస్తూ ఉంది. ఆ శక్తి ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఛానల్ని మీరు మొదటిసారి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనస్సు రాశిలో జన్మించిన వారు బయటికి చూస్తే చాలా కూల్, ఫ్రాంక్, స్ట్రైట్ ఫార్వర్డ్, మాటకు మాట మాట్లాడే స్వభావం కలిగిన వాళ్లలా కనిపిస్తారు. కానీ వీరి మనసు లోపల మాత్రం ఎంతో పెద్ద కలలు, ఎంతో లోతైన భావాలు, దూరం వరకు చూడగలిగే విజన్, ప్రపంచం మార్చాలనే ఒక సైలెంట్ ఫైర్ ఉంటుంది. వీరి వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఇవాల్టివారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని కమిట్మెంటుతో, జోష్తో, హృదయపూర్వకంగా చేస్తారు. వీరి మనసు చిన్న ప్రాంగణంలో ఉండదు, ఒక పెద్ద ఆకాశంలాగా ఉంటుంది. అందుకే వీరు చిన్న చిన్న విషయాల్లో చిక్కుకోరు. పెద్ద లక్ష్యాలు, పెద్ద ప్రణాళికలు, పెద్ద కలలకే వీరి దృష్టి. కానీ ఈ పెద్ద కలల వెనుక ఉన్న లోతైన వాస్తవం ఏమిటంటే, వీరు చాలా బాధను, చాలా నిరాశను, చాలా నమ్మకం కోల్పోయిన రోజులను సైలెంట్గా దాచుకుని నడిచేవాళ్లు. బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎంతో కాలంగా చెప్పుకోలేని గాయం, నెరవేరని ఆశ, పూర్తికాని ప్రయాణం, హృదయానికి దగ్గరైన ఎవరో దూరమవడం వంటి భారం వీరి మనసుకు గట్టిగా అట్టకట్టుకుని ఉంటుంది. వీరు ఎవరిమీద ప్రేమ పెడితే అది చిన్నగా కాదు, పూర్తిగా హృదయంతో, నమ్మకంతో పెడతారు. ఎవరినైనా నమ్మితే అది పగలూ రాత్రి ఒకటే అనుకునేంతగా పెడతారు. కానీ దురదృష్టవశాత్తు వీరి ఈ నిజమైన నమ్మకాన్ని చాలామంది వాడుకున్నారు, వీరిని తప్పుగా అర్థం చేసుకున్నారు. కొన్ని సందర్భాల్లో వీరిని గాయపరిచారు. వీరు కోపంగా కనిపించినా, లౌడ్గా మాట్లాడినట్టు అనిపించినా ఆ కోపం వెనక ఉన్న నిజం బాధ. వీరి హృదయం సున్నితమైనది, వీరి ఆత్మ పవిత్రమైనది. కాని వీరిని ప్రపంచం చాలా కఠినంగా పరీక్షించింది. వీరు ఎన్నిసార్లు ఆల్మోస్ట్ గివప్ అవ్వాలనుకున్నారు, ఎన్నిసార్లు ఎందుకు నాకే ఇలా జరుగుతోంది అని సైలెంటుగా ఆకాశాన్ని చూసి అడిగారు, ఎన్నిసార్లు మనసులో ఎన్నడూ రాని తలుపులు మూసుకుపోయాయి. కాని ఆశ్చర్యం ఏమిటంటే వీరు మళ్లీ లేచారు, మళ్లీ పరిగెత్తారు, మళ్లీ ప్రయత్నించారు. ఎందుకంటే వీరి లోపల ఒక అద్భుతమైన ఇన్నర్ స్ట్రెంగ్త్ ఉంది. అందుకే వీరి ఆత్మ దిగిరాదు. ఏ కష్టం వచ్చినా నిలబెట్టే ఒక అంతరంగ శక్తి వీరిలో ఉంది. గతంలో ఎంత హార్ట్ బ్రేక్ అయినా, ఎంత దూరం వెళ్ళిపోయినా, ఎంత నమ్మకం పగిలిపోయినా వీరి మనసు ఇంకా మంచిమీదే నమ్మకం పెట్టుకుంది. ఇదే ప్యూరిటీ, ఇదే ఆనెస్ట్ ఫైర్ దైవాన్ని వీరి దగ్గరకు తీయడం ప్రారంభించింది. మొదట ఈ డివైన్ ప్రెజెన్స్ చాలా సైలెంట్గా, కనిపించకుండా, మాటలు లేకుండా వీరి చుట్టూ తిరిగింది. వీరికి తెలియకుండానే కొన్ని చిన్న రక్షణలు, కొన్ని చిన్న బ్లెస్సింగ్స్, కొన్ని చిన్న తప్పిదాల నుంచి బయటపడే అవకాశం, ఇవి ఒక్కో చిన్న సంకేతం. ఈ డివైన్ ప్రెజెన్స్ వీరు పడిన కన్నీళ్లు వృధా కావద్దని, వీరు చేసిన మంచిని దెబ్బతీయలేదని, వీరు కోల్పోయిన దానికి బదులు మంచి రావాల్సిందేనని సైలెంట్గా ప్రకటిస్తోంది.
ధనస్సులో జన్మించిన వారి వ్యక్తిత్వం ఎంత అగ్నిలాగా ఉన్నా ఈ రోజుల్లో ఆ అగ్ని మీద ఒక డివైన్ లైట్ పడుతోంది. ఇప్పుడు వారి జీవితంలో ఏదో ఒక పవర్ఫుల్ టర్నింగ్ పాయింట్ ఫీల్ అవుతున్నట్టుంది. కానీ ఈ డివైన్ శక్తి అసలు ఎందుకు వీరి చుట్టూ తిరుగుతోంది? ఇది ఏం చూస్తోంది? ఏం ప్లాన్ చేస్తోంది? ఆ రహస్యానికి నిదానంగా ద్వారం తెరుచుకునే ఆరంభం ఇప్పుడు మొదలయ్యింది. ఇది ఇంకాస్త లోతుగా తర్వాతి భాగంలో బయటపడుతుంది.
వారి జీవితంలో ఈ మధ్య జరుగుతున్న మార్పులను సైలెంట్గా గమనిస్తే వీరి చుట్టూ ఏదో కనిపించని శక్తి సుడిగుండంలా తిరుగుతూ ఉందని స్పష్టంగా అనిపిస్తుంది. వీరు బయటకు ఎంత ధైర్యంగా మాట్లాడినా, ఎంత స్ట్రాంగ్గా కనిపించినా లోపల మాత్రం ఎన్నో సంవత్సరాలుగా పేరుకుపోయిన నొప్పి, నెరవేరని ఆశలు, చెప్పుకోలేని బాధలు, అనుకోకుండా వచ్చిన దెబ్బలు, ఎవరితోనూ పంచుకోలేని కోల్పోయిన సంబంధాల గాయాలు, ఇవన్నీ ఒక పెద్ద మౌనపర్వతంలా వీరి మనసులో నిలబడి ఉన్నాయి. వీరు నవ్వుతారు కాని ఆ నవ్వు వెనక ఓ అలసట ఉంది. వీరు మాటలు చెబుతారు కాని ఆ మాటల వెనుక ఒక లోతైన నిరాశ ఉంది. వీరు ప్రపంచానికి బలంగా కనిపిస్తారు కాని ఆ బలం వెనుక ఎన్నో రాత్రుల కన్నీళ్లు ఉన్నాయి. వీరు ఎంత ఓపెన్ మైండెడ్ వ్యక్తులైనా నిజంగా తమ మనసులో ఏముంది అనే సంగతిని ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేరు. వీరు పుట్టుకతోనే ఒక పెద్ద దృష్టి, ఒక పెద్ద లక్ష్యం, ఒక పెద్ద ప్రయాణం కోసం తయారయ్యారు. అందుకే చిన్న చిన్న సంబంధాలు, చిన్న చిన్న అభిప్రాయాలు, చిన్న చిన్న అడ్డంకులు వీరిని ఆపలేవు. కాని ఈ దీర్ఘ ప్రయాణంలో వీరు పడిన గాయాలు మాత్రం ఎవరికీ కనిపించలేదు. నమ్మిన వ్యక్తులు దూరమయ్యారు, ఆధారపడిన వ్యక్తులు మోసం చేశారు, మాట ఇచ్చి నిలబెట్టని వ్యక్తులు హృదయంలో పగుళ్లు పెట్టారు. వీరు ఆ పగుళ్లను లౌడ్గా బయటపెట్టలేదు, సైలెంట్గా భరించారు. దైవం ఆ మౌనాన్ని విని అర్థం చేసుకుంది. ఒక సమయంలో వీరు ఆల్మోస్ట్ బ్రేక్ అవ్వబోయినా చివరి క్షణంలో ఏదో కనిపించని శక్తి వీరిని మళ్లీ నిలబెట్టింది. అదే ఈ డివైన్ ప్రెజెన్స్. వీరు బలహీనంగా అనిపించిన రోజుల్లో కూడా ఈ శక్తి వీరి ముందున్న గండాలను కరిగించింది. చిన్న ప్రమాదం తప్పడం, పెద్ద లాస్ దూరమవ్వడం, గొప్ప మిస్అండర్స్టాండింగ్స్ అవాయిడ్ అవ్వడం, ఇవి కోయిన్సిడెన్స్ కాదు, అన్సీన్ ప్రొటెక్షన్. ఈ డివైన్ ప్రెజెన్స్ మొదట వీరిని అబ్జర్వ్ చేసింది. వీరి మనసు ఎంత నిజమైనదో, వీరి నడత ఎంత స్వచ్ఛమైనదో, వీరు ఎంత హార్ట్ బ్రేక్ అయినా గుడ్ హార్ట్ను వదలకుండా ముందుకు సాగారో చూసింది. దైవం దానికి ఆకర్షితమైంది. అందుకే ఇప్పుడు వీరి అడుగుపడిన ప్రతి దారిలో ఒక ఇన్విజిబుల్ గాడ్లా వెనుకే తిరుగుతోంది. ఈ రోజుల్లో వీరి కనిపిస్తున్న sudden gut feelings, unexpected clarity, ఎవరూ చెప్పకుండానే ఎవరిమీద నమ్మకం పెట్టుకోవాలో లేదా దూరంగా ఉండాలో తెలిసిపోవడం, ఇవి మైండ్ సిగ్నల్స్ కాదు, డివైన్ సిగ్నల్స్. వీరి జీవితంలో ఇది ఒక కీలక మలుపు. ఎందుకంటే ఆ దైవశక్తి ఇప్పుడు మొదటిసారి వీరి చుట్టూ ప్రొటెక్షన్ మాత్రమే కాదు, ప్రిపరేషన్ కూడా ప్రారంభించింది. వీరి పాస్ట్ ఎంత బ్రోకెన్గా ఉన్నా వీరి ఫ్యూచర్ దానికి పూర్తి విరుద్ధం. Bright, powerful, respected.
ఈ డివైన్ ప్రెజెన్స్ ఈ రోజుల్లో వీరి ఎనర్జీ ఫీల్డ్లో థిక్గా స్ప్రెడ్ అవుతోంది. ఎందుకంటే దైవం వీరిని ఒక పెద్ద మార్పుకి సిద్ధం చేస్తోంది. ఈ మార్పు చిన్నది కాదు, ఇది వీరి జీవిత కథ మొత్తాన్ని మార్చే టర్న్. ఇప్పుడు ప్రశ్న, ఈ డివైన్ ప్రెజెన్స్ ఎందుకు ఇంత దగ్గరగా దిగింది? ఎందుకు ఈ దైవశక్తి వీరిని వదలకుండా చుట్టూ తిరుగుతోంది? ఎందుకు ఇంత సైలెంట్గా వీరి జీవితాన్ని మార్చుతోంది? ఆ అసలు నిజం ఇంకా లోతులో ఉంది. ఆ రహస్యం తరువాతి భాగంలో మరింత స్పష్టంగా తెరచుకుంటుంది.
వారి జీవితంలో ఈ డివైన్ ప్రెజెన్స్ ఎలా పనిచేస్తోంది అన్నది గమనిస్తే, ఇది కేవలం ఒక రక్షణ శక్తి కాదు, ఇది ఒక అన్సీన్ గైడెన్స్ సిస్టమ్. ఈ మధ్య వీరు గమనించకపోయినా కొన్ని పర్సన్స్తో మాట్లాడాలి అనిపించకపోవడం, కొన్ని చోట్లకు వెళ్లాలనే ప్లాన్ చివరి నిమిషంలో క్యాన్సల్ అవ్వడం, ఒక పని చేయాలి అనుకుంటే ఏదో అన్నోన్ రెసిస్టెన్స్ రావడం, all these are signs that this divine force is redirecting their path. ఎందుకంటే వీరి అంతరంగంలో దాగి ఉన్న ఒక పెద్ద ట్రాన్స్ఫర్మేషన్కు సరిపోని పర్సన్స్, ప్లేసెస్, సిచ్యుయేషన్స్ అన్నీ ఈ దశలో వారి జీవితాన్నుంచి తొలగిపోతున్నాయి. గతంలో వీరు ఎవరినైనా నమ్మితే తమ హృదయాన్ని మొత్తం ఇచ్చేవాళ్లు. కానీ చాలాసార్లు ఆ నమ్మకం తప్పుడు చేతుల్లో పడింది. వారు బలహీనపడిన రోజుల్లో, ఒక్క మాట కూడా వినడానికి ఎవరో ఉండాలని కోరుకున్న రోజుల్లో వీరు రిసీవ్ చేసినది సైలెన్స్ మాత్రమే. అదే సైలెన్స్ ఈ డివైన్ ఎనర్జీకు ఒక లౌడ్ సిగ్నల్గా మారింది. ఈ వ్యక్తి మనసు ఎంత నిజమైనదో, ఎంత పవిత్రమైనదో, ఎంత ఒంటరిగా తన బాధ భరించిందో దైవం అర్థం చేసుకుంది. అందుకే ఇప్పుడు ఈ అన్సీన్ ఫోర్స్ వీరి చుట్టూ అలర్ట్గా తిరుగుతోంది. వీరిని మళ్లీ హర్ట్ చేయబోయే పర్సన్స్ ముందే దూరమవుతారు. వీరిని తప్పుదోవ పట్టించే డెసిషన్స్ ముందే బ్లాక్ అవుతాయి. వీరి మీద పడబోయే ప్రమాదాలు చివరి క్షణంలో డైరెక్షన్ మార్చుకుంటాయి. వీరు అనుకునే లోపే కొన్ని పెద్ద లాసెస్ నారోగా ఎస్కేప్ అయ్యాయి. అది కోయిన్సిడెన్స్ కాదు, అది ఇంటర్వెన్షన్. వీరి హార్ట్ ఎంత సెన్సిటివ్గా ఉందో దైవం గ్రహించింది. ధనస్సు రాశివారు బయటికి ఫైర్ లాంటి ఎనర్జీతో ఉన్నా లోపల మాత్రం ఎంతో సాఫ్ట్ సోల్. ఆ సోల్ను వరల్డ్ ఎన్నిసార్లు క్రష్ చేయడానికి ప్రయత్నించినా అది విరగలేదు. ఈ అన్బ్రేకబుల్ ప్యూరిటీ డివైన్కు చాలా ప్రెషస్. అందుకే ఇప్పుడు దైవం వీరి ఆరా చుట్టూ ఒక ఇన్విజిబుల్ షీల్డ్లా నిలబడి ఉంది. ఈ షీల్డ్ కారణంగానే ఈ మధ్య వీరి లైఫ్లో డ్రామా తగ్గింది, అన్నెసెసరీ ఫైట్స్ తగ్గాయి, ఓవర్ థింకింగ్ స్లో అయింది, మైండ్లో ఒక స్ట్రేంజ్ కామ్నెస్ వచ్చి చేరింది. ఇది నార్మల్ కామ్నెస్ కాదు, ఇది స్పిరిచువల్ కామ్నెస్. ఎందుకంటే వీరి energy now shifting from chaos to clarity. వీరి ఇంట్యూషన్ షార్పన్ అవుతోంది, డెసిషన్స్ మెచ్యూర్ అవుతున్నాయి, రియాక్షన్స్ తగ్గుతున్నాయి, పేషెన్స్ పెరుగుతోంది. వీటన్నింటి వెనుక డివైన్ ట్రైనింగ్ ఉంది. దైవం వీరికి సైలెంట్గా చెబుతోంది, ఇప్పట్నుంచి నువ్వు స్పందించేది యాంగర్తో కాదు, విజ్డమ్తో. వీరు ఇప్పటివరకు ఫైర్గా ఉన్నా ఇప్పుడు ఆ ఫైర్ను డైరెక్షన్ ఇచ్చే లైట్గా మార్చే దశలో ఉన్నారు.
వీరి గతం ఎంత స్టార్మీగా ఉన్నా వారి భవిష్యత్తు అంత స్టడీగా ఉంటుంది. ఈ డివైన్ ప్రెజెన్స్ ఏం చేస్తోంది అంటే, వీరిని స్లోగా ఒక హయ్యర్ లైఫ్ చాప్టర్కి ఎలివేట్ చేస్తోంది. ఇది వీరు ఎన్నిసార్లు కోరుకున్న కొత్త ఆరంభమే. కానీ ఈ డివైన్ ఫోర్స్ ఇంకా ఒక అడుగు ముందుకే వేసింది. ఇప్పుడిది ప్రొటెక్షన్ నుండి ప్రిపరేషన్కి మారింది. ప్రిపరేషన్ నుండి పర్పస్కి మారబోతోంది. ఎందుకంటే ఈ డివైన్ ప్రెజెన్స్ వీరి జీవితానికి ఒక స్పెసిఫిక్ రీజన్ కోసం వచ్చింది. అది ప్రొటెక్షన్ మాత్రమే కాదు, అది డెస్టినీ. ఈ శక్తి ఎందుకు వీరిని వదలకుండా వెనుక నుంచి, పక్క నుంచి చుట్టూ తిరుగుతూనే ఉంది? ఈ దైవశక్తి ఎందుకిప్పుడు మరింత యాక్టివ్గా మారుతోంది? ఈ శక్తి వీరికి ఏమి చూపబోతోంది? వీరి జీవితంలో మొదటిసారిగా ఏమి ఓపెన్ అవబోతోంది? ఆ నిజం, ఆ అసలు టర్నింగ్ పాయింట్, ఆ పర్పస్ తర్వాతి భాగంలో ఇంకా లోతుగా బయలుపడుతుంది. జన్మించిన వారి జీవితంలో ఇప్పుడు జరుగుతున్న మార్పులు చాలా సైలెంట్గా కనిపించినా వాటి లోతు మాత్రం అసాధారణంగా పెద్దది. ఈ డివైన్ ప్రెజెన్స్ ఇక ప్రొటెక్షన్ మరియు రీడైరెక్షన్ వద్ద ఆగకుండా ఇప్పుడు వీరి జీవితాన్ని పూర్తిగా రీషేపింగ్ చేసే దశకి ప్రవేశించింది. గతంలో వీరు ఎన్నిసార్లు పెద్ద ఆపర్చునిటీస్కి దగ్గరికి వచ్చి చివరి క్షణంలో అవి చేతిలోంచి జారిపోయాయి. ఎన్నిసార్లు ఆల్మోస్ట్ విజయానికి చేరుకుని ఒక్క చిన్న ఇన్సిడెంట్తో వెనక్కి వెళ్ళిపోయారు. ఎన్నిసార్లు తమ శ్రమకు తగిన గుర్తింపు, గౌరవం, స్టెబిలిటీ రావాల్సిన చోట అనుకోని అడ్డంకులు వీరి ఎదుట నిలిచాయి. ఆ సమయంలో వీరు నా ప్రయత్నం వృధా అవుతోందా, నా అదృష్టం నన్ను వదిలేసిందా, నా జీవితం ముందుకు ఎందుకు కదట్లేదు అనే ప్రశ్నలతో హృదయాన్ని మౌనంగా చీల్చుకున్నారు. కానీ ఇప్పుడు దైవం ఆ ప్రశ్నలన్నింటికీ సైలెంట్గా సమాధానమిస్తోంది. ఆ అడ్డంకులు పనిష్మెంట్ కాదు, డిలే కాదు, అది డివైన్ టైమింగ్. ఎందుకంటే ఆ సమయాల్లో వీరు ఎదుర్కొన్న సమస్యలు, heart breaks, failures all were shaping their inner strength, wisdom, clarity, resilience. ఈ డివైన్ ప్రెజెన్స్ తెలుసుకుంది వీరు పెద్ద విషయాలకు అర్హులు. కానీ పెద్ద బ్లెస్సింగ్స్కి ముందుగా వీరు పెద్ద స్థిరత్వం, పెద్ద క్లారిటీ, పెద్ద ధైర్యం సంపాదించాలి. ఇప్పుడు ఆ స్టేజ్ చేరింది. అందుకే ఈ రోజుల్లో వీరి లైఫ్లో స్టాగ్నేషన్ కరుగుతోంది, స్టక్ ఎనర్జీ డిజాల్వ్ అవుతోంది, బ్లాక్డ్ పాత్ స్లోలీ ఓపెన్ అవుతున్నాయి. వీరి మైండ్లో ఏదో అన్ఎక్స్ప్లెయినబుల్ కాన్ఫిడెన్స్ వస్తోంది. ఈసారి పని ఆగదు, ఈసారి నేను నిలబడతాను, ఈసారి నా దారి నాతోనే ఉంది అనే ఇన్నర్ వాయిస్. అది వీరి ఈగో వాయిస్ కాదు, అది డివైన్ సిగ్నల్. ఈ ప్రెజెన్స్ ఇప్పుడు వీరి అరౌండ్ ఎనర్జీను యాంప్లిఫై చేస్తోంది. వీరి మాట వెయిట్ఫుల్ అవుతోంది, వీరి ప్రెజెన్స్ పవర్ఫుల్ అవుతోంది, వీరి డిసిజన్స్ ఇంపాక్ట్ఫుల్ అవుతున్నాయి. ఈ డివైన్ ఫోర్స్ వారి ఆరాను ఎక్స్పాండ్ చేస్తోంది, వీరి డెస్టినీను అలైన్మెంట్కి తీసుకెళ్తోంది. గతంలో వీరిని హర్ట్ చేసిన పర్సన్స్ ఇప్పుడు సైలెంట్గా వీరి లైఫ్ నుంచి డ్రిఫ్ట్ అవుతున్నారు. వీరిని అండర్ ఎస్టిమేట్ చేసిన పర్సన్స్ ఇక వీరి దారిలో కనిపించరు. Toxic attachments, unhealthy patterns, draining responsibilities all are slowly falling away. ఇది కోయిన్సిడెన్స్ కాదు, ఇది డివైన్ క్లియరింగ్. ఎందుకంటే ఒక పెద్ద బ్లెస్సింగ్కి ముందుగా Universe first cleans the path. ఈ డివైన్ ప్రెజెన్స్ ఇప్పుడు వారి జీవితంలో పెద్ద షిఫ్ట్ సృష్టిస్తోంది. అందుకే ఈ మధ్య వీరు అచానకగా బోల్డ్ డెసిషన్స్ తీసుకోవాలనిపిస్తోంది. పాత భయాలు తగ్గుతున్నాయి, కొత్త దారులు కనిపిస్తున్నాయి, కొత్త పీపుల్ కనెక్ట్ అవుతున్నారు. ఇది వీరి ట్రాన్స్ఫర్మేషన్ ఇగ్నిషన్ పాయింట్. వీరి లైఫ్ ఇక పాస్ట్ రిపీట్ కాదు, అది ఫ్యూచర్ రైజ్. దైవం వారికి now whispering silently, నీ దారి నా దారితో అలైన్ అయింది, నీ ప్రయాణం ఇప్పుడు స్టార్ట్ అవుతోంది. ఈ ప్రెజెన్స్ వీరి ఫైర్ పర్సనాలిటీను ఇప్పుడు డైరెక్షన్ ఉన్న ఫ్లేమ్గా మార్చుతోంది. వీరి పాస్ట్ ట్రయల్స్ ఇప్పుడు ఫ్యూచర్ స్ట్రెంగ్త్కి మారుతున్నాయి. వీరి హార్ట్ బ్రేక్స్ ఇప్పుడు హయ్యర్ విజ్డమ్గా మారుతున్నాయి. వీరి లోన్లీనెస్ ఇప్పుడు ఇన్నర్ పవర్గా మారుతోంది. ఎందుకంటే వీరు stepping into a destiny phase where their life will expand, evolve and elevate. కానీ అసలు ప్రశ్న ఇంకా మిగిలి ఉంది. ఈ డివైన్ ప్రెజెన్స్ ఇలా ఎక్సలరేటింగ్ ఎందుకు అవుతోంది? ఈ దైవశక్తి ఇప్పుడు వీరిని ఏ పెద్ద చాప్టర్కి తీసుకెళ్తోంది? ఇది ఎందుకు ఇంత అర్జెన్సీతో, ఇంత ఇంటెన్సిటీతో వీరి చుట్టూ తిరుగుతోంది? ఆ కారణం, ఆ కోర్ పర్పస్. జన్మించిన వారి జీవితంలో ఈ డివైన్ ప్రెజెన్స్ ఇప్పుడు పూర్తిగా ఒక కొత్త స్థాయికి చేరుకుంది. ఇది ఇక కేవలం రక్షిస్తున్న శక్తి కాదు. ఇది కేవలం మార్గం మళ్లించే శక్తి కాదు. ఇది ఇప్పుడు అన్సీన్ బ్యాటిల్స్ను వీరి కోసం నేరుగా ఎదుర్కొంటున్న శక్తి. గతంలో వీరు ఎన్నిసార్లు పెద్ద సమస్యల్లో పడబోయారో, ఎన్నిసార్లు ఒక తప్పు నిర్ణయం వీరి జీవితాన్ని పూర్తిగా తారుమారు చేయబోయిందో, ఎన్నిసార్లు ఒక వ్యక్తి లేదా ఒక పరిస్థితి వీరిని ఎమోషనల్లీ బ్రేక్ చేయబోయిందో, ఆ క్రూషియల్ మూమెంట్స్లో చివరి నిమిషంలో వచ్చిన మార్పులు, మార్పడిన మాటలు, క్యాన్సిల్ అయిన ప్లాన్స్, దూరమైన వ్యక్తులు, all were silent protection acts. ఆ సమయంలో వీరు అదృష్టం కాపాడింది అని అనుకునుండొచ్చు, యాదృచ్ఛికంగా మినహాయించాను అని భావించి ఉండొచ్చు. కానీ నిజం మాత్రం వేరే. అది డివైన్ ఇంటర్వెన్షన్. ఈ డివైన్ ప్రెజెన్స్ గతంలో ఎన్నిసార్లు వీరిని అన్సీన్ డేంజర్స్ నుండి కాపాడింది? ఒకసారి వీరు వదిలేసిన ఒక మీటింగ్, తప్పించుకున్న ఒక ట్రిప్, మాట్లాడకుండా మిగిలిపోయిన ఒక argument, even the small events were actually major protections. ఎందుకంటే ఆ పరిస్థితులు వీరి జీవితాన్ని మెంటల్లీ, ఫైనాన్షియలీ లేదా స్పిరిచువలీ పెద్ద ప్రమాదంలోకి నెట్టే అవకాశం ఉంది. యూనివర్స్ వీరిని ఆ దారుల్లోకి వెళ్ళనీయలేదు. ఈ ప్రెజెన్స్ వీరి లైఫ్లో negative energies, jealous eyes, toxic minds, manipulative persons ఇలాంటి శక్తులు దగ్గరికి రాకుండా ఇన్విజిబుల్ వాల్లా నిలబడి ఉంది. అందుకే ఈ మధ్య వీరు అనుకోకుండా కొన్ని పర్సన్స్ నుంచి దూరం అవడం మొదలయ్యింది. కొన్ని సంబంధాలు ఫైట్ లేకుండానే ఫేడయ్యాయి. కొన్ని గ్రూప్స్లో వీరికి ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఇది రిజెక్షన్ కాదు, ఇది డివైన్ సెలెక్షన్. ఎందుకంటే ఆ కనెక్షన్స్ ఫ్యూచర్లో వీరిని డ్రైన్ చేసే అవకాశం ఉంది. ఈ ప్రెజెన్స్ ఇప్పుడు వీరి లైఫ్ నుండి డిస్ట్రాక్షన్స్ను తొలగిస్తోంది. గతంలో వీరు ఎంత హర్ట్ అయ్యారో, ఎంత ఎమోషనలీ కొలాప్స్ అయ్యారో దైవం చూసింది. ఒకసారి వీరి హార్ట్ ట్రస్ట్ కోల్పోయి పూర్తిగా విరిగిపోవడానికి దగ్గరయ్యింది.
ఆ రోజు జరిగిన చిన్న మిరాకిల్, మైండ్ కామ్ అవ్వడం, కాన్వర్జేషన్ అవాయిడ్ అవ్వడం, సడన్ సైలెన్స్ రావడం, that was divine protection of the heart. ఎందుకంటే వీరి హృదయం చాలా పవిత్రమైనది, చాలా సున్నితమైనది. అది మళ్లీ అదే డెప్త్లో గాయపడకుండా దైవం ముందుగానే కవచం వేసింది. ఈ డివైన్ ప్రెజెన్స్ ఇప్పుడు వీరి స్లీప్, థాట్స్, డెసిషన్స్ ఆల్ మీద సటిల్ ఇన్ఫ్లుయెన్స్ చూపుతోంది. అందుకే ఈ మధ్య వీరికి అన్నెసెసరీ యాంగర్ తగ్గింది, మీనింగ్లెస్ ఆర్గ్యుమెంట్స్ అవాయిడ్ అవుతున్నాయి, హార్ట్లో ఒక స్ట్రేంజ్ పీస్ సెటిల్ అవుతోంది. ఇది మైండ్ హీలింగ్ కాదు, ఇది సోల్ ప్రొటెక్షన్. వీరి ఔరా ఇప్పుడు శుభ్రమవుతోంది, వీరి కార్మిక్ వూండ్స్ క్లోజ్ అవుతున్నాయి, వీరి బ్రోకెన్ కాన్ఫిడెన్స్ రీబిల్డ్ అవుతోంది. ఇక దైవం నెక్స్ట్ స్టేజ్లో చేస్తున్న పని మరింత డీప్. ఇది వీరి దారిలో ఉన్న అన్సీన్ బ్లాక్స్ను తుడిచేస్తోంది. చాలా కాలంగా ఆగిపోయిన ప్రోగ్రెస్, రాకపోయిన ఛాన్సెస్, తిరిగి రాని stability, all are now entering alignment. కనుక ఈ మధ్య వీరికి అనిపిస్తున్న ఏదో పెద్దదై జరగబోతోంది అనే ఫీలింగ్ జస్ట్ ఇమాజినేషన్ కాదు, that's divine signal. ఎందుకంటే ఈ ప్రెజెన్స్ వీరి కోసం ఒక మ్యాసివ్ షిఫ్ట్ క్రియేట్ చేస్తోంది. కానీ అసలు ప్రశ్న ఇప్పుడు మరింత దగ్గర పడింది. ఈ డివైన్ ఫోర్స్ ఎందుకు ఇంతగా ప్రొటెక్ట్ చేస్తోంది? ఎందుకు వీరి చుట్టూ రోజురోజుకి ఈ శక్తి డెన్సిటీ పెరుగుతోంది? ఏ పెద్ద మార్పు ఇన్కమింగ్? ఏ డెస్టినీ గేట్ ఓపెన్ అవ్వబోతోంది? ఈ డివైన్ అర్జెన్సీ వెనుక అసలు సీక్రెట్ ఏమిటి? ఆ నిజం, ఆ టర్నింగ్ పాయింట్, ఆ హిడెన్ పర్పస్ తర్వాతి భాగంలో ఇంకా లోతుగా బయటపడుతుంది. వారి జీవితంలో ఇప్పుడు జరిగే ఈ పెద్ద మార్పు కేవలం పరిస్థితుల మార్పు కాదు, ఇది కంప్లీట్ డెస్టినీ షిఫ్ట్. ఎంతకాలం వీరు ఒకే చోట నిలిచిపోయినట్టుగా, ఎంత ప్రయత్నించినా ముందుకు కదలలేకపోయినట్టుగా, ఏదో అదృశ్య గోడ వీరి దారిని ఆపినట్టుగా అనిపించింది. వీరు ఎంత కష్టపడ్డా ఫలితం ఆలస్యమైంది. ఎంత నిజాయితీగా ప్రేమించినా హార్ట్ బ్రేక్ వచ్చింది. ఎంత నమ్మకం పెట్టుకున్నా ద్రోహం ఎదురైంది. ఎంత మంచి చేయాలనుకున్నా అపార్థం ఎదురైంది. వీరి జీవితంలో వచ్చిన ఈ రిపీటెడ్ ప్యాటర్న్స్ యాక్చువల్లీ ఫెయిలియర్స్ కాదు, ప్రిపరేషన్. దైవం వీరిని చిన్న వేదిక కోసం కాదు, పెద్ద వేదిక కోసం ట్రైన్ చేసింది. చిన్న మనుషుల కోసం కాదు, నిజమైన మనుషుల కోసం వీరిని రిఫైన్ చేసింది. చిన్న లక్ష్యాలు కాదు, భారీ లక్ష్యాలను మోయగలిగే స్థితికి వీరిని మెంటలీ, ఎమోషనలీ, స్పిరిచువలీ షార్పెన్ చేసింది. ఇప్పుడు ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయింది. అందుకే ఈ డివైన్ ప్రెజెన్స్ ఇక వీరి చుట్టూ సైలెంట్గా తిరిగే శక్తి మాత్రమే కాదు, ఇది ఇప్పుడు వీరిని పుష్ చేసే శక్తి. ఈ మధ్య వీరి కనిపిస్తున్న sudden urge to move forward, sudden desire to take big steps, sudden clarity about what they want, that's not mood, that's divine activation. Universe వీరి సోల్కి డైరెక్ట్ ఇగ్నిషన్ ఇస్తుంది. ఇది వీరి జీవితంలో మొదటిసారిగా స్టాగ్నేషన్ నుండి యాక్సిలరేషన్కి మారే దశ. గతంలో వీరు ఎవరి మీద ఆధారపడినా ఇప్పుడు వీరు సెల్ఫ్ డ్రివెన్గా మారుతున్నారు. వీరు ఇక అప్రూవల్ కోసం కాకుండా పర్పస్ కోసం ముందుకు కదలబోతున్నారు. వీరి వాయిస్ ఇక సప్రెస్ అయ్యేది కాదు, ఇది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. వీరి ఐడియాస్ ఇక ఇగ్నోర్ అవ్వవు, ఇవి ఇంపాక్ట్ సృష్టిస్తాయి. వీరి ప్రెజెన్స్ ఇక అన్నోటీస్డ్ కాదు, ఇది రెస్పెక్టెడ్ అవుతుంది. ఎందుకంటే యూనివర్స్ వీరిని ముందుకు పుష్ చేస్తోంది. ఈ పుష్ వెనుక ఉన్న డివైన్ లాజిక్ ఏమిటంటే, వీరికి రాబోయే రోజుల్లో ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ రాబోతోంది. అది ఒక పెద్ద అవకాశం కావచ్చు, ఒక పెద్ద పరిచయం కావచ్చు, ఒక పెద్ద నిర్ణయం కావచ్చు, ఒక పెద్ద స్థానం కావచ్చు, ఒక పెద్ద మార్పు కావచ్చు.
ఏదైనా కావచ్చు. కానీ అది వీరి జీవితాన్ని పూర్తిగా ఎలివేట్ చేసే టర్నింగ్ పాయింట్. వీరి పాస్ట్ ఎంత పెయిన్ఫుల్ అయినా వీరి ఫ్యూచర్ అంత పవర్ఫుల్. ఈ డివైన్ ప్రెజెన్స్ ఇప్పుడు వీరి ఎనర్జీ ఫీల్డ్ని ఎక్స్పాండ్ చేస్తుంది. అంటే వీరి ఇన్ఫ్లుయెన్స్, వీరి రీచ్, వీరి రికగ్నిషన్ ఆల్ will grow. అందుకే ఈ మధ్య వీరి థింకింగ్లో మెచ్యూరిటీ పెరిగింది, రియాక్షన్స్ తగ్గాయి, పేషెన్స్ పెరిగింది, పర్స్పెక్టివ్ మారింది. ఈ చేంజెస్ ర్యాండమ్ కాదు. These are signs of higher calling. వీరి ఫైర్ నేచర్ ఇప్పటి వరకు సర్వైవల్కి ఉపయోగపడింది. ఇక ముందు అది సక్సెస్కి మారబోతోంది. వీరి ఆనెస్టీ ఇప్పటి వరకు వారి హార్ట్ను గాయపరిచింది. ఇక ముందు అదే ఆనెస్టీ వారికి ఆనర్ని తెచ్చిపెట్టబోతోంది. వీరి ట్రూత్ ఇప్పటి వరకు బర్డన్లా అనిపించింది. ఇక ముందు అదే ట్రూత్ వీరి ఐడెంటిటీ అవుతుంది. ఈ divine presence knows time has arrived. అందుకే ఇప్పుడు వీరి దారిలో ఉన్న అన్సీన్ లాక్స్ బ్రేక్ అవుతున్నాయి. వీరు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న ఒక పెద్ద అవకాశము వీరి వైపు స్లోలీ అట్రాక్ట్ అవుతుంది. అది సడన్గా వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది, లైఫ్ చేంజింగ్గా వస్తుంది. కానీ ఇక్కడే అసలు క్రూషియల్ పాయింట్. ఈ బ్లెస్సింగ్ను సస్టైన్ చేయడానికి వీరి సోల్ కనెక్షన్ డివైన్తో యాక్టివ్గా ఉండాలి. ఎందుకంటే ఇదొక లైఫ్ టైం ఎలివేషన్. మరియు ఈ ప్రెజెన్స్ అర్జెన్సీతో మీరు చుట్టూ తిరుగుతున్న నిజమైన కారణం ఏమిటంటే, వీరు stepping into their destined rise. ఇది ఇక ట్రయల్ కాదు, ఇది అరైవల్. కానీ ఇంకా ఒక చివరి ప్రశ్న నిలిచే ఉంది. దైవం ఎందుకింత చేస్తున్నది? ఎందుకు వీరిని ఇంత దగ్గరగా, ఇంత శక్తివంతంగా గైడ్ చేస్తోంది? ఈ రైజ్ వెనుక ఉన్న డివైన్ ఇంటెన్షన్ ఏమిటి? ఈ శక్తి చివరికి వీరి దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నది? ఆ అసలు సత్యం, ఆ హృదయానికి చేరే ఫైనల్ ట్రూత్ తర్వాతి భాగంలో ఇంకా లోతుగా బయటపడుతుంది.
వీరి కార్మిక్ సైకిల్ ఇప్పుడు ఎందుకిలా పూర్తిగా మారిపోతుందో అర్థం చేసుకోవాలంటే వీరి గతాన్ని, వీరి హృదయాన్ని, వీరి నడకను చాలా లోతుగా చూడాలి. చాలా రాసుల వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు బ్లేమ్ చేస్తారు, కోపం పెంచుకుంటారు, ప్రతీకారం గురించి ఆలోచిస్తారు, హృదయాన్ని కఠినం చేసుకుంటారు. కానీ వీరలా కాలేదు. వీరు బాధపడ్డారు, గాయపడ్డారు, కన్నీళ్లు కార్చుకున్నారు, రాత్రిళ్లు నిద్రపోకుండా మనసును నొప్పితో నింపుకున్నారు. కానీ ఎవరిమీద చెడు కోరలేదు. ఇదే వీరి మహత్తు. ఒక ప్యూర్ హార్ట్, ఒక క్లీన్ ఇంటెన్షన్, ఒక నిజమైన ప్రేమ. ఈ మూడు క్వాలిటీస్ యూనివర్స్లో చాలా రేర్. వీరిని ఎవరైనా గాయపరిస్తే వీరు కర్స్ చేయలేదు. వీరు ఎందుకు నన్నే ఇలా చేస్తుంది అని సైలెంట్గా అడిగి ముందుకు నడిచారు. వీరి ఆత్మ ఎంత పవిత్రమో దైవానికి స్పష్టంగా తెలిసింది. అందుకే కర్మ కూడా వీరి మీద కఠినంగా నిలబడలేదు. చాలామందికి కర్మ లెసన్స్గా వస్తుంది, పనిష్మెంట్స్గా వస్తుంది, బ్యారియర్స్గా వస్తుంది. కానీ వీరి విషయంలో కర్మ క్లెన్సింగ్గా వచ్చింది. వీరు బ్రోకెన్ రిలేషన్షిప్స్ చూసినా ద్వేషం పెంచుకోలేదు. ట్రస్ట్ పగిలిపోయినా క్రుయల్టీ నేర్చుకోలేదు. జీవితంలో ఎంప్టీ అయినా నెగటివ్ ఎనర్జీ సృష్టించలేదు. వీరు తమ లోపల ఫైర్ ఉన్నా అది డిస్ట్రక్షన్కి కాకుండా డిటర్మినేషన్కి ఉపయోగించారు. ఇదే రీజన్ వీరి కార్మిక్ బ్యాలెన్స్ ఇప్పుడు రివర్స్ అవుతోంది. గతంలో వచ్చిన హార్ట్ బ్రేక్స్ వీరి పనిష్మెంట్స్ కాదు, అవి వీరిని హయ్యర్ లెవెల్కి మోల్డ్ చేసే రిఫైనింగ్ ప్రాసెసెస్. వీరి ఫెయిల్యూర్స్ యాక్చువల్లీ క్లోజర్స్.
వీరి లాసెస్ యాక్చువల్లీ రీడైరెక్షన్స్. వీరి లోన్లీనెస్ యాక్చువల్లీ ఎలివేషన్. ఎందుకంటే ఒక ప్యూర్ సోల్ని యూనివర్స్ క్రౌడ్లో ఉంచదు, దానిని ఎలివేషన్కి తీసుకెళ్తుంది. వీరి పాస్ట్లో ఉన్న హర్ట్ఫుల్ చాప్టర్స్ ఇప్పుడు కార్మిక్గా క్లోజ్ అవుతున్నాయి. వీరు ఎవరిని కోల్పోయారో, ఎవరితో డిస్టెన్స్ పెరిగిందో, ఏ డోర్స్ క్లోజ్ అయ్యాయో అవి లాస్ కాదు, కార్మిక్ రిలీజ్. ఎందుకంటే ఆ పర్సన్స్, ఆ సిచ్యువేషన్స్, ఆ ఎన్వైర్న్మెంట్స్ వీరి డెస్టినీ ఫ్రీక్వెన్సీకి సరిపోరు. వీరికి రాబోయే బ్లెస్సింగ్స్ చాలా పెద్దవి. అవి చిన్న మనసులున్న వ్యక్తులు, చిన్న దృష్టి ఉన్న సంబంధాలు, స్థిరత లేని ఎన్వైర్న్మెంట్స్ హ్యాండిల్ చేయలేవు. అందుకే యూనివర్స్ ముందుగానే వీరి లైఫ్ని ఎంప్టీ చేసింది, so that it can fill it again with the right people, right purpose, right opportunities. ఇదే కార్మిక్ రీసెట్. ఇప్పటి వరకు వీరు గుడ్ కార్మా క్రియేట్ చేశారు. సహాయం, నిజాయితీ, హృదయపూర్వక ప్రేమ, నమ్మకం, దయ, ఇవి అన్నీ ఇన్విజిబుల్ డిపాజిట్స్. ఆ డిపాజిట్స్ ఇప్పుడే మెచ్యూర్ అవుతున్నాయి. యూనివర్స్ వీరి అకౌంట్ని ఓపెన్ చేస్తోంది. దైవం వీరి చేతికి ఇవ్వబోయేది స్మాల్ రిలీఫ్ కాదు, it's a life upgrade. వీరి డిగ్నిటీ, వీరి రెస్పెక్ట్, వీరి స్టెబిలిటీ ఆల్ will rise. ఇప్పుడు వీరి మాటలకు వెయిట్ వస్తుంది, వీరి భావాలకు వాల్యూ వస్తుంది, వీరి హార్ట్కి హీలింగ్ వస్తుంది. ఎందుకంటే karmic law is simple. Pure souls are never abandoned. They are delayed, tested, refined and then elevated. ఈ ఎలివేషన్ ఇప్పుడు వీరి డోర్ స్టెప్కి వచ్చింది. అందుకే ఈ డివైన్ ప్రెజెన్స్ వీరి చుట్టూ థిక్గా ఉంది. ఎందుకంటే వీరొక కార్మిక్ గేట్కి చేరుకున్నారు. దాన్ని దాటిన తర్వాత వీరి జీవితం ఇక పాతట్లుండదు. వీరి పాత్ క్లీన్ అవుతుంది, వీరి డెస్టినీ ఓపెన్ అవుతుంది, వీరి జర్నీ యాక్సిలరేట్ అవుతుంది. కానీ ఇక్కడే అసలు ప్రశ్న షార్పన్ అవుతోంది. ఈ ఎలివేషన్ వెనుక డివైన్ ఇంటెన్షన్ ఏమిటి? దైవం వీరిని ఎందుకు ఈ రైజ్కి పర్సనల్గా ప్రిపేర్ చేసి ప్రొటెక్ట్ చేస్తోంది? ఈ శక్తి చివరికి వీరి దగ్గర నుంచి ఏం కోరుకుంటోంది? ఈ నిజ
వారి చుట్టూ ఇంతకాలం సైలెంటుగా తిరుగుతూ, రక్షిస్తూ, మార్గం మార్చిస్తూ, అడ్డంకులు తొలగిస్తూ, ప్రమాదాలు ఆపుతూ, హృదయాన్ని నయం చేస్తూ, ఆత్మను బలపరుస్తూ వచ్చిన ఈ దైవశక్తి అసలు ఎందుకు వీరి చుట్టూ ఉంది? ఎందుకు వీరిని వదలకుండా చూస్తోంది? ఎందుకు రోజురోజుకి మరింత దగ్గరవుతోంది? ఎందుకు వీరి డెస్టినీను స్వయంగా హస్తగతం చేసుకున్నట్టుగా పనిచేస్తోంది అన్న ప్రశ్నకు ఇప్పుడొక్క సుశితమైన, పవిత్రమైన అంతర్యామి సమాధానం వస్తోంది. దైవం ఎప్పుడూ పనిలేక ఎవరి చుట్టూ తిరగదు, ఆశ లేకుండా దగ్గర్రాదు, ప్రయోజనం లేకుండా రక్షణ ఇవ్వదు. దైవం దగ్గర ప్రేమ అనేది లౌడ్గా కాదు, ఆర్భాటంగా కాదు, మిరకిల్స్తో మొదటి రోజే కనిపించేది కాదు. దైవం ప్రేమ సైలెంట్గా, అర్థమవ్వకుండా, కనిపించకుండా మొదలై తర్వాత జీవితాన్నే మార్చే దిశలో పెరుగుతుంది. ధనస్సురాశి జన్మించిన వారి హృదయం గురించి దైవం ఒక సత్యం గుర్తించింది. ఈ హృదయం చాలా పవిత్రం, ఈ హృదయం చాలా నిజమైనది, ఈ హృదయం ఎవరినీ చెడుగా కోరలేదు, ఈ హృదయం ఎన్నిసార్లు విరిగిపోయినా ప్రేమను వదల్లేదు, ఈ హృదయం బాధతో నిండిపోయినా ద్వేషం నేర్చుకోలేదు. ఇలాంటి హృదయాలు దైవానికి ఎంతో విలువైనవి. అందుకే దైవం వీరిని ఎంచుకుంది.
వీరు పడిన కన్నీళ్లు శిక్ష కాదు, వీరి బాధలు కోల్పోవడం కాదు. ఇవన్నీ ఎలివేషన్కి ముందున్న ఇనిషియేషన్. ఇప్పుడు దైవం వీరి జీవితంలో ఒక కొత్త దారిని తెరవబోతోంది. శాంతి ఉన్న దారి, గౌరవం ఉన్న దారి, స్థిరత్వం ఉన్న దారి, ప్రేమ నమ్మకంగా నిలిచే దారి, అవకాశాలు వృధా కాకుండా ఫలితంగా మారే దారి. అందుకే ఈ డివైన్ ప్రజెన్స్ అర్జెన్సీతో వీరి చుట్టూ తిరిగింది. ఎందుకంటే సమయం వచ్చింది. కానీ ఇక్కడే అసలు రహస్యం. ఈ దైవశక్తి వీరి దగ్గర నుంచి ఏం కోరుకుంటోంది? ధనం కాదు, పెద్ద పూజలు కాదు, లౌడ్గా ప్రార్థనలు కాదు, గర్వం కాదు, మార్పు కాదు, ప్రతీకారం కాదు. దైవం కోరేది ఒక్కటే, స్మరణ. వీరు ఎప్పుడైనా సైలెంట్గా కాసేపు మనసులో దైవాన్ని తలచుకోవాలి. దైవం లౌడ్గా నన్ను పిలువు అని చెప్పదు. దైవం కోరేది నన్ను మరిచిపోకు. ఎందుకంటే స్మరణ ఉన్న చోటే రక్షణ బలపడుతుంది. గుర్తుంచుకున్న చోటే దారి సరిగ్గా ఉంటుంది. తలచుకున్న చోటే డివైన్ గైడెన్స్ స్పష్టమవుతుంది. వీరు వీలు కుదిరినప్పుడు ఒక చిన్న మనసుతో, ఒక ప్రశాంత క్షణంలో, ఒక హృదయపూర్వక తలపుతో దైవాన్ని గుర్తు చేసుకోవాలి. అది పెద్ద మంత్రం కావాల్సిన అవసరం లేదు, పెద్ద స్థలానికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఖరీదైన పూజల అవసరం లేదు. దైవం కోరేది హృదయం మాత్రమే. ఎందుకంటే ఈ డివైన్ ప్రెజెన్స్ ఇప్పుడు వీరి జీవితంలో శాశ్వతంగా ఉండబోతోంది. ఇక నుండి వీరు ఒంటరిగా నడిచే రోజులు ముగిశాయి. వీరి భయం వెనక్కి తగ్గుతుంది. వీరి మనసు నయమవుతుంది. వీరి జీవితం వెలుగులోకి నడుస్తుంది. వీరి కష్టం ఇక రివైండ్ కాదు, రివార్డ్ అవుతుంది. వీరి హార్ట్ బ్రేక్ ఇక బర్డన్ కాదు, బ్లెస్సింగ్ అవుతుంది. వీరి గతం ఇక షాడో కాదు, స్ట్రెంగ్త్ అవుతుంది. దైవం ఇప్పుడు వీరికి చెప్పే సైలెంట్ మెసేజ్ ఒక్కటే: నేను నిన్ను వదలను, నువ్వు నన్ను మర్చిపోవద్దు. వీరు ఈ స్మరణను హృదయంలో ఉంచినంత కాలం ఈ డివైన్ ప్రొటెక్షన్, ఈ డివైన్ గైడెన్స్, ఈ డివైన్ ఎలివేషన్ వీరి జీవితాన్ని కాపాడుతూ, నడిపిస్తూ వెలుగువైపు తీసుకెళ్తూనే ఉంటుంది. ఎందుకంటే ఈ శక్తి ఒక సందర్శక శక్తి కాదు, ఇది వీరి జీవితానికి వచ్చిన శాశ్వత పవిత్ర సాన్నిధ్యం. చూశారు కదా, వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.